హలో చిరు అన్నయ్య.
ఏంటోయ్ పేరుని గొడుగు మార్చావా?
ఏంటన్నయ్య నువ్వు అనేది? గొడుగేంటి మార్చడం ఏంటి? నాకు అర్థం కాలేదు.
నువ్వు ఏ ఎండకు ఆ గొడుగు మార్చే రకానివి కదా.
ఈ రేషన్ బియ్యం బుర్రకి ఆటే అర్థమే సావదు, క్లియర్గా చెప్పన్నాయ్.
నువ్వు జగ్లకు పాలేరువి కదా, మళ్ళీ ఇక్కడికి వచ్చి నాకు సోపేస్తుంటే అలా అన్నా.
ఊరుకానాయ్, నాకు నువ్వంటే ఎప్పటికీ ఇష్టమే. మా పవన్ నాయుడు అంటేనే కొంచెం కష్టంగా ఉంటుంది.
ఇక ఆపు, నా తమ్ముడిని పల్లెత్తు మాట అంటే నీ బాక్సులు బద్దలు కొడతా. అసలు కళ్యాణ్ ఎక్కడైనా మాట్లాడితే చాలు, వెంటనే నువ్వు వచ్చేస్తావు గొట్టాల ముందుకు.
మరి అది మా జలగన్న స్క్రిప్ట్లే అన్నాయ్, ఏం చేస్తా, తప్పదుగా, నాకు తప్పి సావట్లా.
ఇక చూడు, నీకు నీ శవాలరెడ్డి ఎంత ముఖ్యమో నాకు నా కళ్యాణ్ అంతకు మించి ముఖ్యం. నన్ను ఏమైనా అంటే క్షమిస్తానేమో కానీ తమ్ముడు కళ్యాణి అంటే మాత్రం తోలు వలిచి మా నాగబాబుకి చెప్పులు కుట్టిస్తా.
మరి మీ వాడు చేసే పనులు మా జలగన్నకి మంట తెప్పిస్తున్నాయి అన్నాయ్.
ఎవడయా మీ జలగన్న? ఎవరికన్నా ఏమిటట మీ వాడి గొప్పతనం? ఇక్కడ నేను నా వాళ్ళందరికీ బాస్.
అలాంటి నిన్నే మా సైకోరెడ్డి నడిపించి ఎదురుగుండా కూర్చోబెట్టుకున్నాడు కదా, that is జగ్లక్.
ఏడ్చాడు. అలాంటి తుగ్లక్ పనులు చేశాడు కాబట్టే మా హీరోలందరి అభిమానులు మీ సైకోని దూరం పెట్టారు.
అదేంటి ఇప్పుడు రేవంత్ కూడా అందరినీ మీటింగ్ పిలిచాడు, ఇప్పుడు రేవంత్ అనరే, మా జలగన్న అంటేనే మీకు అంత చులకనా?
ఇక్కడ మన రాష్ట్రం గురించి మాట్లాడుతుంటే పక్క రాష్ట్రం గురించి మాట్లాడుతున్నావు ఏటోయ్ తొరిపళ్ళు.
అసలు ఇప్పుడు సమస్య ఏంటంటే మీ పవన్ నాయుడు మా జలగన్నకి కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాడు. దాని గురించి మాట్లాడదామని వచ్చాను.
ఏంటి మాట్లాడేది నా ఫింగరు? మీరు మీ భూతు బ్యాచ్కి నా కళ్యాణ్ రంకు మొగుళ్ళ ఉంటే చూసి తట్టుకోలేక చస్తున్నారా సవట సన్నాసుల్లారా.
అన్నాయ్ ఏంటి తిట్టేస్తున్నావు? మొన్న మీ వాడు ఏమన్నాడు విన్నావుగా, 15 ఏళ్ళు Kutami కలిసి ఉంటుందట.
వాడు అన్నాడు అంటే అది చేసి తీరతాడు. మీ భూతు బ్యాచ్ని అధికారంలోకి రాకుండా చేయాలంటే అదే కరెక్ట్.
అప్పుడు మీ వాడు ఎప్పటికీ సీఎం కాలేడు కదా అన్నాయ్. ఇటు మా జలగన్న సీఎం అవ్వక, అటు మీ వాడు సీఎం అవ్వక, మళ్ళీ ఆ బాబే సీఎం కుర్చీ ఎక్కుతాడు.
ఓహో, ఇలా మాయ మాటలు చెప్పి కూటమిలో చిచ్చు పెడదామని వచ్చావా, లేక చీకట్లో కన్ను కొడదామనుకుంటున్నావా?
ఏంటన్నోయ్ మమ్మల్ని కనిపెట్టేశావు, నువ్వు మామూలుడివి కాదన్నాయ్. అది సరే గాని మా గొడ్డల రెడ్డి అంత మంచోడు కాదన్నాయ్.
మీ బడుద్దాయి సంగతి నాకు తెలియదా? సింగపూర్కే మెయిల్స్ పెట్టాడు, Amaravathi కి ఏ కంపెనీ రాకూడదు అని. అయినా మీరు చెయ్యరు, చేసేవారిని చెడగొడతారా రాస్కెల్స్.
అలా ఏదో ఒక విమర్శ చేయకపోతే మమ్మల్ని ఎవరు చూస్తారన్నాయ్? మిమ్మల్ని మాత్రం మేము గుండెల్లో పెట్టుకున్నాం చిరు అన్నాయ్, మీరు మాకు దేవుడు.
ఆపోయి నీ సోది, మీ జగ్లకు వాళ్ళ బాబాయిని పెట్టుకున్నాడుగా గుండెల్లో. ఇక చాలు చాలేవయ్యా నానే, మీ చెత్త బ్యాచ్ గురించి అందరికీ తెలుసు. మా వాడు ఇలాగే మాట్లాడతాడు, ఇలాగే ఉంటాడు.
మమ్మ మరి మరి మేమేం చేయాలి?
మీరు చేస్తే 2039 తర్వాత రాజకీయాలు చేయండి, లేదా అన్నీ మూసుకుని సైలెంట్గా కూర్చోండి. లేకపోతే మీ అందరి జంక్షన్లు జామ్ అయిపోతాయి అనుకున్నారా?
చలగన్నాయ్.